వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కోడుమూరు నియోజకవర్గం కంచుకోట కాబట్టి ఇక్కడ ఆయన పర్యటనలంటూ జరగలేదు, పెట్టలేదు. కానీ అదృష్టవశాత్తు ఈ సిద్ధం సభకు, మేమంతా సిద్ధం అనే సభకు ఆయన బస్సు యాత్రలో భాగంగా మన మండలం మీదుగా మన నియోజకవర్గంలో కొంచెమైనప్పటికీ కూడా, చిన్న స్పాన్ అయినప్పటికీ కూడా, ఒక పదిహేడు పద్దెనిమిది కిలోమీటర్ల వరకు అయినా కూడా బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం జరిగింది, నిర్వహించింది. ఈ కార్యక్రమం కోసం కష్టపడినటువంటి ప్రతి ఒక్క కోడుమూరు పట్టణానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఎంపీటీసీలకు, సర్పంచులకు, వార్డు మెంబర్లకు, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు పేరు పేరున నా నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ నిన్ననే నిరూపితమైంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ కోడుమూరు నియోజకవర్గం కంచుకోట అనేది నిరూపితమైంది. ఇక మేము ఎలక్షన్ అనేది, పోటీ అనేది ఇక్కడ నామమాత్రం అయిపోయింది. తప్పకుండా నిన్న జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో దాదాపుగా వేలాదిగా ప్రజలు తరలివచ్చి వారి సంఘీభావాన్ని, గడిచిన ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలని దృష్టిలో పెట్టుకొని మహిళలైతేనేమి, వృద్ధులైతేనేమి, దాదాపుగా ప్రతి ఒక్క ఎవరైతే వాటి వల్ల లబ్ధి పొందిన ప్రతి ఒక్కరు కూడా నిన్న పాల్గొని నిన్న కార్యక్రమాన్ని విజయవంచడం విజయవంతం చేయడము జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి సీఎం అవుతారు, ముఖ్యమంత్రి అవబోతున్నారనే దానికి నిదర్శనంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక నిదర్శనం. ఇదే విధమైనటువంటి ట్రెండ్ రాష్ట్ర రాష్ట్రం మొత్తం మీద ఉందని ఈ ఈ పత్రికా విలేకరుల సమావేశంలో మేము తెలియజేసుకుంటున్నాం.
యొక్క పథకాలు ఏవైతే ప్రజలకు చేరి ఉన్నాయో వాటినన్నీ ప్రజల వద్దకు తీసుకెళ్ళి ఇంకా ప్రచారం ఉధృతం చేయడానికి మేమందరం సంసిద్ధంగా ఉన్నాం. మా కార్యకర్తల్లో ఎంతో ఊపునిచ్చింది జగన్మోహన్ రెడ్డితోటి. ప్రజలు ఆయనను ప్రత్యక్షంగా చూడడం మీరందరూ గమనించి ఉంటారు. ఎన్ని చోట్ల ఆపినారో, ఎంతమంది పైకి వచ్చి అందరినీ ప్రజలు అభివాదం చేశారో, ఎన్ని చోట్ల బస్సు దిగి ప్రజలతోటి కరచాలనం చేశారో, ప్రజలు అందించినటువంటి ప్రతి సమస్యను వేలాదిగా వచ్చిన ప్రజలు ఎంతోమంది మరి వైద్య సహాయానికి వచ్చి అడిగిన ప్రతి సమస్యను ఆయన దృష్టిలో తీసుకొని వాటిని మా దృష్టిలో పెట్టి రా మంచి పరిష్కారం దిశగా వాటిని మీరు పరిష్కారం చేయమని మాకు ఇచ్చినటువంటి ఆదేశాలను మేమెంతో పులకించిపోయాం. కాబట్టి ఇక హర్షవర్ధన్ గారు చెప్పినట్టు పోటీ లేదు, పోటీ నామ మాత్రమే. హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో కోడుమూరు నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీ, కన్వీనర్ గారి మెజారిటీతోటి మరి ఎంపీ గారికి ఇవ్వబోతున్నాం. మరి ఎంపీ గారు కూడా బివై రామయ్య గారు కూడా మా మెజారిటీతోనే ఎంపీగా గెలవబోతున్నారని మీ అందరికీ తెలియజేసుకుని, ప్రజలు ఆశీర్వదించిన విధానాన్ని బట్టి, ప్రజలు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినటువంటి దీవెనలను బట్టి మరి ప్రతి కార్యకర్తకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి నాయకుడికి పేరు పేరున మనస్ఫూర్తిగా మీ ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై జగన్.